నమస్తే, Rishi Tours and Travels driving స్కూల్కి స్వాగతం. ఈరోజు స్టీరింగ్ ఎలా టర్న్ చేయాలో చెప్తున్నాను. స్టీరింగ్ టర్నింగ్ ఎలా చేయాలి, ప్రాపర్గా ఎలా పట్టుకోవాలి అంటే, స్టీరింగ్ పట్టుకునేటప్పుడు మిడిల్ సైడ్ నుంచి పట్టుకోవాలన్నమాట. నార్మల్గా ఈ హ్యాండ్ నుంచి చూసారా, ఇట్లా మిడిల్లో పట్టుకొని టర్నింగ్ చేసేది ఎలా చేయాలంటే, మనము రైట్ టర్న్ చేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఫ్రీ చేయండి, రైట్ హ్యాండ్తో టర్న్ చేసుకోండి. ఓకేనా? లెఫ్ట్ టర్న్ చేసేటప్పుడు రైట్ హ్యాండ్ ఫ్రీ చేయండి, లెఫ్ట్ హ్యాండ్తో టర్న్ చేయండి. ప్రాపర్గా తిప్పుకోవచ్చు అనమాట. ఇలా నార్మల్గా ఇలా పట్టుకొని మనం రైట్ టర్న్ చేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఫ్రీ చేయండి. ఓకేనా? మళ్ళీ లెఫ్ట్ టర్న్ చేసేటప్పుడు రైట్ హ్యాండ్ ఫ్రీ చేయండి. టర్నింగ్ చేస్తే మనకు ఫ్రీగా టర్న్ అవుతుంది అనమాట. ఓకేనా? కొంతమంది స్టీరింగ్ తిప్పడము ఇక్కడ పట్టుకొని ఇట్లా చేస్తూ ఉంటారు, ఇదంతా రాంగ్ అనమాట. మనకు కన్వీనియంట్గా స్టీరింగ్ అనేది తిరగదు. మళ్ళీ తిప్పడంలో ఇట్లా తిప్పి ఇది రాంగ్ అనమాట. ఇది ఇలా అనేది రావద్దు అనమాట. ఇట్లా వస్తే ఏంటంటే వీలు ఇట్లా మనకు జంప్ అయినప్పుడు హ్యాండ్స్కి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి టర్నింగ్ చేసేది నేను చెప్పినట్టు చేయండి, మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? రైట్ టర్న్ చేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ రిమూవ్ చేయండి, రైట్ హ్యాండ్తో టర్న్ చేయండి. లెఫ్ట్ టర్న్ చేసేటప్పుడు రైట్ హ్యాండ్ రిమూవ్ చేయండి, లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ ఇలా టర్న్ చేయండి. మనకు ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.